యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. స్విచ్ ప్రార్ధన, బంధింపు ప్రార్థన. యేసు ప్రభువా, ఈవేళ లేచిన వెంటనే స్విచ్ ప్రార్థన చేయుచున్నాము. మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది. మనము చేయవలసిన ప్రార్థనలు అన్నియు చేసి ముగింపవలెను. స్విచ్ మనము వేయగానే వెలుగు రాదు. అయినప్పటికీ మరి ఒక మారు నొక్కముగాని వెలుగు వచ్చు వరకు కనిపెట్టుదుము. రెండవ రాకడ సమీపమందున్న మనము వేరొక మారు నొక్కుట అవసరము లేదు. గనుక చేయవలసిన ప్రార్థనలు త్వరగా కాలానుసారముగా చేసి కనిపెట్టవలెను. అప్పుడు ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రమునొద్ద తమ శత్రువుల వలన కలగవలసిన బాధ నుండి విమోచితులైన రీతిగానే మనమును విమోచితులమగుదుము. భూమి మీద మనము బంధించు వాటిని పరలోకమందు ప్రభువు బంధించును. మనము వేటిని విప్పుదుమో వాటిని ప్రభువు పరలోకమందును విప్పును. మన ఇష్టము ఈ రెండు వాక్యములలో పంక్తులలో కనబడుచున్నది. మన స్వాతంత్రమును బట్టి మన చిత్తమే కనబడుచున్నది. ఇది ఎంత ధన్యత! అనేక మంది భక్తులే ఈ ధన్యతను పోగొట్టుకొనుచున్నారు. పరలోకమందు వెలుగు ఉన్నట్లు భూలోకమందు స్విచ్ అనగా మన ప్రార్థన ఉండును. అనగా మన ప్రార్థనా గదిలో ప్రార్థన వెలుగువలే ఉండును. Praise the lord. అందరికీ మరణాత.